ఈ నుంచి మేము పోలేకుండా మేము అర్థం కావడం మాకు.
ఆ సంబంధం లే.
ఏ హాయ్ గాయస్, అందరికైతే ఈరోజు అయితే మనమైతే కడపలోని పాలకొండలకి అయితే వెళ్తున్నాం. చుట్టుపక్కల నేచర్ అయితే సూపర్గా అయితే ఉంది.
కడపలో నగరం పక్కన ఉన్న Palakonda waterfalls అయితే వెళ్తున్నాం. సో ఫోర్ డేస్ నుంచి ఫుల్గా అయితే రెయిన్స్ అయితే పడుతున్నాయి. సో అక్కడైతే వాటర్ అయితే ఉన్నాయో లేవైతే మాకైతే తెలియదు. సో లొకేషన్ అయితే అక్కడైతే సూపర్గా అయితే ఉంటుంది. మేమైతే కలిసి వెళ్తున్నాం. అయితే ఈ వీడియోని అయితే ఫుల్గా లాస్ట్ వరకు చూసి అండ్ అలాగే ఎంజాయ్ చేయండి గైస్. ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి. ఈ వీడియోలో మాత్రం ఫుల్గా అయితే స్టంట్స్ అయితే మామూలుగా లేవు గైస్. ఇదే మన పాలకొండ ఎంట్రన్స్. సో వాటర్ అయితే పడుతున్నాయో తెలియదు. సో క్లైమేట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది.
హాయ్ గాయస్, మేమైతే కడపలో అయితే పాలకొండలకి అయితే వచ్చేసాం. మొత్తం అయితే వ్యూ అయితే హైలైట్ గా ఉంది.
మడ్డ గుడిచి నీళ్ళు కూడా లేవు ఈడ. ఎందుకు వచ్చామో మాకే అర్థం కావడం లేదు. ఈడ ఈ ఎండకి చచ్చడం మేమే. ఏందో
ఏదైతే ఈ వాటర్ వేవ్స్ ద్వారా అయితే మొత్తం అయితే కొండలు అయితే చీల్చుకోమని అసలు అయితే మొత్తం అయితే భారీ భారీగా అయితే అసలు రోడ్ అయితే మరీ దారుణంగా ఉంది. ఎక్స్పీరియన్స్ అయితే
ఎటైతే ఏదో చాలా గృహ ఉంది, ఏం అర్థం కావట్లేదు. అసలు వాతావరణం అసలు కలర్ఫుల్ చూడ ఎట్లా ఉందో.
రవణ ఫుల్ నీడు ఉంది. ఇదైతే కనుక రగ్గు తెచ్చుకొని పండుకొచ్చింది.
దాంట్లో ఎవరినో పిలుచుకొని పెట్టేసుకోవచ్చు.
వద్దులే, అట్లా మాట్లాడద్దు, మనం పవిత్రమైనది చాలా ఉంది.
చాలా ఆనందంగా విశాలంగా ఉంది కొండ ప్రాంతం. ఇలా వంగొని పోవాలా, లేకుంటే మెడలు తొందరగా అవుతాయి.
బాగుంటుంది ఆడైతే.
ఇంత కొండ ఉంటుందని అసలు నేను ఊహించలేదు.
ఆ కేకలు చూడండి, ఏమో జరుగుతుంది లోపల.
ఏం జరగడం లే, అరుస్తున్నారు వాళ్ళు తిరిగి నరక. అయితే వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చి వచ్చేసాం, కానీ జనాలు అయితే బీభత్సంగా ఉన్నారు. వాటర్ అయితే లేవు.
జాగ్రత్త అంటే పడితే గులాబ్ జాములు పగిలిపోతాయి.
ఏ నీళ్ళు అయితే Waterfalls భారీగా వస్తున్నాయి.
అయ్యో అయ్యో అయ్యో, ఏంద్ర జూమ్ చేద్దామా?
పెద్ద వాటర్ ఫాల్ అది.
ఏ నాకు తప్పేం కానాలే.
ఆ పైకి ఎక్కారు
కడుక్కోరా.
వాడికి మేమైతే కొండపైకి అయితే వెళ్తున్నాం.
కమాన్,
కమాన్ గుసగుస జల్దీ.
మొత్తం అయితే ఇది మొత్తం అయితే క్లైంబింగ్ చేయాలా, చెట్లు పుట్టలు పట్టుకొని పోవాలా. చూద్దాం, రిస్క్ చేసి పోవాలి మొత్తానికి అయితే.
అట్ట ఎక్కుతావు?
ఎన్ని చెక్కదు. డీజే డీజే వద్దు, ఆడ ఉగ్రవాది ఒకటి ఎక్కుతాను చూడండి మీరే. చెప్తా అంటే ఈయనడు చెట్టు ఇంచేద్దామని చూస్తాడు.
వద్దు వద్దు, కొమ్మలు ఇరుగుతాయి.
వాడు చెట్టు ఇంచడం వల్ల కింద ఎంతమంది బాధితులు ఉన్నారు.
విరిగినాయి నీ చెట్టురా.
పైకి చెల్లి కింద పడేస్తాడు. ఈ నుంచి మేము పోలేకుండా మేము అర్థం కాలే మాకు.
ఆ సంబంధంలే. అరే డీజే
కొద్దిగా స్లిప్ అయిపోయి అంతే.
అవునవును కరెక్టే. మాట్లాడేదానికి ఇంకేం ఉండదు, అన్ని బండలే కదా.
కొద్దిగా స్లిప్ అయిపోయిందంటే అయిపోయింది, కాలు జారింది.
అవునవును.
సుమారు ఉన్నాయి నీళ్ళు.
అదో మీరు చూడండి కడప సిటీ ఆడుంది. చెప్పాను కదా
స్విమ్మింగ్ పూల్ లాగా.